ఆ బజార్లో ఇల్లు మీదే కదా?
మట్టి రోడ్లో మూడో ఇల్లు సార్.
కాజా మొయిద్దీన్.
ఇది ఎవరిది బాయ్?
అంగ ఇది అంగడి లేదా? టిఫిన్ అంగడి ఇది. టిఫిన్ అంగడి చూడా చూడు. ముగ్గురు సర్కిల్ ఎస్ఐలు ముగ్గురు వచ్చి ముగ్గురు ఉన్నారు.
ఏం మొదలే ఏందబ్బా ఇవన్నీ ఏదో మూతలు వేస్తున్నాడు.
సార్.
ఏ భాష, నువ్వేదో తేడా. ఆధార్ కార్డు లేకపోయేలా నువ్వు మోటార్ వైర్లు ఉంటే ఆధార్ కార్డులు ఎడ తెలుస్తుంది? నువ్వు లూజు మూత పెడతావని. ఏం పేరు నీ పేరు? కరిముల్లా నువ్వు?
బండి ఖాతాలు ఉన్నాయా?
అటు చూడండి, ఆ బ్యాగ్ సైజ్ చూడండి.
బండి కాగితాలు ఉన్నాయి సార్.
ఒకరోజు చూపి.
ఉన్నాయి. అమ్మాయి పెట్టలేదు, తాళం ఇస్తుంది సార్.
ఏడు వదిలే తీసుకుంటున్నారు.
ఆ నెల్లూరు మొక్కలు వేస్తే మొదలెత్తాను. నెల్లూరు మొక్కలు వదిలేస్తే మొదలెత్తాను. అది పెట్టినా కష్టపడేది.
ఉన్నాయా? ఇట్రా పెద్ద. ఏం పేరు నీ పేరు?
నా పేరు ఖాజా వస్తాను.
ఏ ఊరు నీది?
మాది కాట్రా పడి అయితే వచ్చాం సార్. మేము వచ్చి పది పది.
ఇష్టపడిందా? ఇద్దరు డేటా పిల్లడా?
ఈ బండి కాగితాలు తీసుకురా చిన్న.
అన్నదమ్ములది.
అన్నదమ్ములు సార్. నాకు మ్యారేజ్ అయిపోయింది, నాకు మ్యారేజ్ అయిపోయింది.
మీ నాన్న
లైసెన్స్ కదా, బండి సీపీకి పంపించాను. ఎక్స్పైరీ చేస్తాను.
ఆర్సీ బుక్ చిన్న వచ్చింది.
ఏం పేరు?
ఈ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రేపు జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంది కాబట్టి ఈ కౌంటింగ్ రోజు అప్పటి వరకు కూడా ఎటువంటి అల్లర్లు జరగకుండా గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ Sangam మండలం తలుపురుపాడు గ్రామంలో ఈరోజు మా సర్కిల్ ఎస్ఐఎస్ సర్కిల్ స్టాఫ్తో కలిపి కార్డన్ సెర్చ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు ఉపయోగించేటువంటి ఆయుధాలు కానీ, ఏదైనా లిక్కర్ ఉన్నా లేదా ఫైర్ క్రాకర్స్ ఉన్నా అవి చెక్ చేస్తూ ఉన్నాం. ప్రజలకు కూడా కోరేది ఏంటంటే ఈ ఎన్నికల రో రిజల్ట్ రోజు ఎవరు కూడా పర్మిషన్ లేదు కాబట్టి విజయోత్సవ ర్యాలీలు కానీ బాణసంచా కాల్చడం కానీ ఇటువంటివి చేయొద్దు. ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పేసి పోలీసులకి అందరూ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.